కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల మీద దాడి తీవ్రతరం చేసింది. కేంద్ర ప్రభుత్వానికి వంత పాడుతున్నటువంటి కూటమి ప్రభుత్వం మరింత దూకుడుగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో కేంద్ర కార్మిక సంఘాలు 11 సంఘాలు కలిపి జూలై 9వ తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేయాలని పిలుపునిచ్చారు. ఆ పిలుపులో భాగంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం కార్మికులంతా పాల్గొని విజయవంతం చేయాలి. స్కీమ్ వర్కర్లు ASHA, anganwadi, mid day meal, వివోఏలు, అలాగే తదితర స్కీముల్లో పనిచేస్తున్నటువంటి వర్కింగ్ ఉమెన్ కూడా ఈ సమ్మెలో పాల్గొని విజయం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కోవిడ్ తోటి ప్రజలంతా విలవిలలాడిపోతూ ఉంటే ఆ టైంలో కార్మికుల్ని దొంగ దెబ్బ కొడుతూ కార్మిక చట్టాలని రద్దు చేసి లేబర్ కోడ్ని తీసుకొచ్చింది. దీనివల్ల కార్మికులకి చాలా ప్రమాదం ముంచుకొస్తూ ఉంది. 1950లో భారత రాజ్యాంగం ప్రకారం యూనియన్ పెట్టుకునే హక్కుని ఈవేళ లేకుండా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంది. దానివల్ల ఈ లేబర్ కోడ్ల వల్ల యూనియన్ పెట్టడానికి గతంలో 45 రోజులు పడితే ఇప్పుడు 45 సంవత్సరాలైనా గడిపేయచ్చు లేబర్ డిపార్ట్మెంట్. ఆ రకంగా యూనియన్ పెట్టుకునే రైట్సే లేకుండా చేస్తూ ఉంది. ఏడుగురితో యూనియన్ రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు, కానీ ఇప్పుడు 10% చూపించాలని చెప్తా ఉంది. అలాగే పారిశ్రామిక వివాదాల చట్టం కానీ, లేదా పిఎఫ్పిఎస్ఐ చట్టం కానీ, కార్మికులు యాజమాన్యం చర్చల ద్వారా చర్చించుకునే చట్టం కానీ, ఈ చట్టాలన్నింటినీ కూడా లేబర్ కోడ్లుగా మార్చేసింది. అలాగే ఎన్నికల ముందు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కనీస వేతనాలు అమలు చేస్తామని, అలాగే పిఎఫ్పిఎస్ఐ బోనస్ వంటి సౌకర్యాలు కల్పిస్తామని, గ్రాడ్యుయేట్ ఇస్తామని ఇలాంటివన్నీ చెప్తున్నారు. కానీ ఎన్నికలు అయిన తర్వాత వాటన్నిటిని కూడా పక్కన పెట్టేస్తా ఉన్నారు. ఈవేళ కేంద్ర ప్రభుత్వం 2011 తర్వాత స్కీమ్ వర్కర్లకి ఒక పైసా వేతనం పెంచలేదు. దీనివల్ల ధరలేమో విపరీతంగా పెరిగిపోతున్నాయి, కానీ నిజ వేతనాలు తగ్గిపోతూ ఉన్నాయి. ఇస్తున్నటువంటి అతి తక్కువ వేతనం కూడా చాలీ చాలని పరిస్థితులు అయిపోయినాయి. ఈవేళ ఆశా వర్కర్లకి 10,000 రూపాయల జీతం, అంగన్వాడీలకి 11,500 రూపాయల జీతం, అవే మినీలకి ఆయమ్మలకైతే 7,000 రూపాయలే, అలాగే మిడ్ డే మీల్ వర్కర్లకి 3,000, బీఓఏలకి అయితే 10,000 ఇస్తానంటున్నారు, కానీ 8,000 రూపాయలే వాళ్ళకి జీతం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అది కూడా ప్రతి నెల రెగ్యులర్గా ఇవ్వట్లేదు. స్కూల్ ఆయాలకి 6,000 ఇస్తున్నారు, అది కూడా 6 నెలల నుండి వేతనాలు లేవు. ఇటువంటి పరిస్థితుల్లో ఏం తిని బ్రతకాలి? ధరలేమో పెరిగిపోతా ఉన్నాయి. ఇంటి అద్దె ఇంటి వారు ఊరుకోడు, పాలు బిల్లు ఊరుకోడు, పిల్లల ఫీజులు ఊరుకోరు. ఇటువంటి పరిస్థితుల్లో ఈవేళ అడకత్తుల్లో పాకు చెక్కలాగా వాళ్ళ జీవితాలు మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమనే రేపు 9వ తేదీన జరుగుతున్నటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో స్కీమ్ వర్కర్లు, కార్మికులు, ఉపాధ్యాయులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం దుర్మార్గంగా పని గంటలు పెంచింది. పని గంటలు పెంచుతూ వాళ్ళ క్యాబినెట్ ఆమోదించినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.